చెప్పబోయే కథ గోవర్ధన మహారాజు కథ నాట. రాముడు రామన్న రామ రామ రామ, రాముడు రామన్న రామ రామ రామ, అరే ఎవరేలే పట్నమైన రామ రామ, వారు కూడా ఏలుతున్నరే రామ రామ, ఎవరేలే దేశమైన రామ రామ, వారు కూడా ఏలుతున్నరే రామ రామ, రాళ్ళగడ్డ దేశమేలే రామరా, రత్నపూరి పట్నమైన రామరామ, రాళ్ళగడ్డ దేశం రత్నాపురి పట్నమేలే రాజ్యాన రాజు రాజు గోవర్ధన మహారాజునమ్మ. గారాజు భార్య ఉన్నది రామరా. గోవర్ధన మహారాజు భార్యగా తల్లి నీలారి కన్నెనమ్మా. అరే అరవై ఆరు రాజాములే వారికున్నాయా, చలో ఏడు దేశములే వారికున్నాయా, అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు, కాశీదాకా గల్లాలు ఢిల్లీ దాకా భూములు ఏంటంటే వారింట్లో పిండి తోటి సమానం, బంగారం అంటే వారింట్లో బానిసై తిరుగుతున్నా. అరరరే ఏడు ఏడు మేడల్ల కల ఏడు మేడలగా తల్లి నీలారి కన్నా ఏమనుకున్నది? కొడుకుల కనాలే కోరికలు తీరాలి, బిడ్డలు కనాలే భ్రమలు తీరాలి, ఎత్తుకపోడు కొడుకులు ఏడష్టానికి బిడ్డలు కావాలి, మొయ్య కొడుకులు కన్నీళ్ళు తీయ బిడ్డలు కావాలి. మాకు ఒక్క కొడుకురా, మాకు ఒక్క కొడుకురా, మాకు ఒక్క బిడ్డరా, బిడ్డ లేక పాయనా. ఒక్కగాను ఒక కొడుకు మాకుంటే మాకెంత సంబరం, ఒక్కగాను ఒక బిడ్డ మాకుంటే మాకెంత సంతోషమా అని. అమ్మమ్మ రల్లగడ్డ దేశం రత్నాపురి పట్నవేల రాజ్యాన రాజు రాజు గోవర్ధన మహారాజు. గోవర్ధన మహారాజు భార్యగా తల్లి నీలారిగన్నే. అరవై ఆరు రాజ్యాలు డెబ్బై ఏడు దేశాలు కాశీ దాకా కల్లాలు ఢిల్లీ దాకా భూములు ఏంటంటే వారిట్లో పిండి తోటి సమానం, బంగారం అంటే వారిట్లో బానిసై తిరుగుతుంది. రాజ్యం గొప్పది, దేశం గొప్పది. ఆ యొక్క తల్లి అయినా నీలారికన్నా ఏడు ఏడు మేడల్ల కల ఏడు మేడల్ల. అమ్మమ్మ కొడుకుల కనాలే కోరికలు తీరాలే, బిడ్డల కనాలే భ్రమలు తీరాలి, ఎత్తుకపోను కొడుకులు ఏడు స్థానిక బిడ్డలు కావాలి, మొయ్య కొడుకులు కన్నీళ్ళు తీయ బిడ్డలు. ఒక్క కొడుకు మాకుంటే మాకెంత సంబరం ఉండు, ఒక్కగాను ఒక బిడ్డ మాకుంటే మాకెంత సంతోషం ఉండునని. ఏగిలేస్తే నా భర్త కచేరి కాడికి వెళ్ళిపోయి రాజ్యం వెళుతాడు, దేశం వెళుతాడు. నా భర్త వచ్చినాక భర్త దగ్గర సెలవు తీసుకొని దేవతల పూజలకు వెళ్ళిపోతాం మేము.
కచ్చిరికాడ రాజ్యాన రాజు గోవర్ధన మహారాజు అంటే దానాక ధర్మంగుడు. దాన కంకణం చేతికి కట్టుకొని బంగారు కిరీటం పెట్టుకొని వజ్రాలాయుధం చేత పట్టుకొని దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. దాన ధర్మం లోపల తండ్రి పేరు వెళ్ళిన వాడు మట్టు మధ్యాహ్నం వేలు లోపల దాయంగా మంత్రి వాని దగ్గర నుంచి కొడకా అన్న భోజనం కొరకు వారి గడియ సేపైనా కానీ ఇంటికి వెళ్ళిపోతానా మధ్యాహ్నం రాజ్యం దేశం పైన అన్నాడు. భవనాల వేడికి బయలుదేరి రాజ్యాన రాజు గోవర్ధన మహారాజు రాజాది రాజు నాట దానిమ్మలో సరియా దానిమ్మల రాజు బయలు వెళ్ళినాడు దానిమ్మలో సరియా దానిమ్మల.
రాజు బయలునాడు
అరే వాడాలి వెళ్ళినాడా దానిమ్మలో సరియా దానిమ్మల. అరే వాడాలి వెళ్ళినాడు దానిమ్మలో సరియా దానిమ్మల. మెడాలి వెళ్ళినాడా దానిమ్మలో సరియా దానిమ్మల. లారి మేడలు వెళ్ళినాడు దానిమ్మలో సరియా దానిమ్మల.
లక్క మేడలు
దానిమ్మలో సరియా దానిమ్మల. అరే గాడిగోడ వెళ్ళినాడు దానిమ్మలో సరియా. అరే గామగుడులు వెళ్ళినాడు దానిమ్మలో సరియా దానిమ్మల. ఏయ్ ఏయ్ చలో చలో. ఏయ్ నీరు నిమ్మలు వెళ్ళినాడు దానిమ్మలో సరియా. నీరవేమి దాడినాడా దానిమ్మలో సరియా దానిమ్మల. భవనాల వేడి కాడా దానిమ్మలో సరియా దానిమ్మలో. వచ్చినాడు దానిమ్మలో సరియా దానిమ్మల. వేడి వేడి భార్యను
దానిమ్మలో తెలియ దానిమ్మలో
ప్రేమతోని పిలిచినాడు. వేడి వేడి భార్యను దానిమ్మలో సరియా దానిమ్మల. ప్రేమతోని పిలిచినాడు దానిమ్మలో సరియా దానిమ్మల. బామాని లారి గన్నే బామా బామా బామాని లారి గన్నే. ఇంటిలో కూడా ఏ పని చేస్తా ఉన్నావమ్మా? ఓ బామా.
శరణు శరణు దేవతలార, శరణాపలార, వరగొమ్మలార, వర దేవతలారా, గురుగుడు పంతులార, గుడు పంతులార, కూర్చున్న పెద్దలార, గుణవంతులార, కథకు కళ్ళు లేవంటారు కదా, ముంతకు చెవులు లేవంటారమ్మా. అలనాటి వారి కథలే ఇలనాటి వారి కథలన్నారు, ఇలనాటి వారి కథలే అలనాటి వారి కథలన్నారమ్మా. భారత భాగవతమందునా గురుడా, తల్లితోటి సరసమాడినోడు లేడు, చెల్లతోటి శత్రువాదము కట్టినోడు లేడు, కుంచముల నీళ్లు పోసి కొల్లబట్టిన మానవుడు లేకపాయనా, మానవుడే దానవుడన్నారమ్మా. భర్త మాటలిన్న బాల యువరాణి దేవి, రాళ్ళగడ్డ దేశం రతనాపురి పట్టణాన్ని పరిపాలన చేసేవాడు రాజు గోవర్ధన మహారాజు. ఆ తల్లి భార్య నీలారి అన్నయ్యవ్వా. ముత్యాలు బాదుల పౌడాలు ఎనిమిది బంగారం అంటే వారి అరవై ఆరు రాజ్యాలు, డెబ్బై ఏడు దేశాలు, ముప్పై మూడు మూల దుర్గములు, కాశుదాకా కల్లాలు, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయా. రాజ్యాల రాజు రణవంట రాజ పరిపాలన ఎత్తను, దానం ఎత్తను, ధర్మం ఎత్తను, దాన ధర్మం లోపల తండ్రి పేరు వెళ్తున్నాడు. వచ్చినాడు తెచ్చింది ఏమి లేదు. మళ్ళీ మనందరం పోయినాడు మనమేమి కొంచెం కోట్ల రూపాయలు సంపాదించిన కొంపలే కానీ మనిషిని తీసుకుపోయి కాట్లు పెట్టినాడు మనిషి మరి కాదుగా బరాబరు. లక్షల కోట్లు సంపాదించినోడైనా కానీ లవణమంత అన్నమే కానీ మెరుగు బంగారమే ఒక్కరు మింగబోరు. ఈ రోజులకు నిత్యము కానీ నిత్యము శాశ్వతంగా వెయ్యేళ్ళు బతకం సర్కారికి తంతలు కట్టబోము. బతికిన అన్ని రోజులు పోగో బతకాలి. నన్నయ్య నాలుగేళ్ళు బతికింది కీర్తి కాని, పందై పదేళ్ళు బతికింది భోకీర్తి కాదల్లరే. అవలాల భూమి మీద మానవ జన్మ ఎత్తినాడు పది రూపాయలు సంపాదించినోడు పది పైసలన్న దానం చేయాలి. దాన ధర్మం తల మీద కొడుకు కర్మం కాళ్ళకు వేడి, దాన ధర్మం ఊట సెలివే కర్మం పాడుబడ్డ బాయన్నరే. తినేది మన్నన్నారు, మందికి పెట్టింది అన్నమైతది. ఒకల మేలు మనం ఓర్తే ఆ భగవంతుడు మన మేలు ఓర్తాడాట. దాన ధర్మం లోపల రాజాన రాజు దండి వేరెళ్తున్నాడమ్మో. రాజు భవనాల వేడికొచ్చిండే అమ్మ మాయమ్మ. అరెరెరెరే, వచ్చే భర్తను కళ్ళ చూసింది ఏమనుకున్నది? కలియుగం మీద భగవంతుని పూజలు కన్నా భర్త పూజలు గొప్ప అన్నారు సేవ కన్నా పతి సేవ గొప్పదన్నారు. అన్నల రాజ్యం అడవి రాజ్యం, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం, చేసుకున్న భర్త రాజ్యం సమరాజ్యం అన్నరే. ఆడదానికి భర్తను మించిన దేవుడు లేడు, పతియే ప్రత్యక్ష దైవం అన్నారు. ఎడ్డివాడు భర్తని ఎక్కిరివరాదు, గుడ్డివాడు భర్తని కురిపివరాదు, ముసలివాడు భర్తని ఏనాటికి ముదిపొట్టు పడవరాదు. సన్యాసి భర్త దొరికితే సంకజోలలు మొయ్యాలి, గుడ్డివాడు భర్త దొరికితే నాలుగుంగులు ముడిగట్టుకొని నాలుగిళ్ళ భిక్షం అడిగి భర్తను చదువుకోవాలి. ఒకవేళ భర్త ముతికి పుండు పుట్టిన గాని పుతల భోజనం చేస్తే సచ్చిన్నాడు వాడదానికి స్వర్గం దొరుకునా. చెముతోటి ఉదకాలు చేతని మళ్ళీ వంతమై భర్త పాదాలు కడిగి లోజులు నింపుకుంటున్నా. రఘురామయ్య ఓదేవి లలనా రాఘవో, రఘురామయ్య ఓదేవి లలనా రాఘవో, రాఘవో మళ్ళీ రాఘవో రాఘవో
కడుపులో అబ్బాయి పోయా నాకేం చేస్తున్నారు కాదు నా సంసారం.
తన భర్త వేడికైనా రాఘవో రాఘవో వచ్చినారే రాఘవో వచ్చినారే రాఘవో ఉదకమూలే రాఘవో పాదాలు కడగబట్టే రాఘవ ఓ నాదా,
మామా
రోజుకొక్క ఊరికి పోతున్నావు నాదో, రోజుకొక్క ఊరి కాడ నీ కాళ్ళు కడగబడితే కాళ్ళు కట్టెల్ల వను చెక్కల్ల వను నాదా. కొనడు వరిగినే కాకబాయే, ఇవి సగానికి ఇరిగినే కాకబాయే నాయ్యో.
ఓ మనిషి నువ్వేమన్నా బగ్గ బలిసిన వాయువేమన్నా గడ్డగాలు అనుకుంటున్నావా, చెక్కగాలు అనుకుంటున్నావా? వరిగటానికి ఇరిగటానికి రోజుకొక ఊరి పోతానా బామ్మ, ఉప్ప ఊర సప్ప ఊర బాగా తింటానా? బగార పువ్వు మనదే అవుతుంది, మటన్ మనదే అవుతుంది, చికెన్ మనదే అవుతుంది, తలకాయ బొక్క మనదే అవుతుంది బామ్మ, వంకాయ టమాటా మనదే అవుతుంది. ఉప్పు కారం తిన్న శరీరం రోజు గింత ఇటు ఊరుతుంది కానీ ఎందుకు కరుగుతుంది? కాళ్ళు కడిగినా నువ్వు ఎరుగుతున్నవే పిల్లవా.
ఓ నాదా, మొన్న మనం భూపాల పెళ్లి కథ పోతా అంటే వరకాల బస్ స్టాండ్లా వరి కాళ్ళకే లేవు కదా నాయ్యో.
బామ వాడి పెళ్ళం కడిగితే వాని కాళ్ళకున్న ఏళ్ళు ఊసిపోలేదు. పూర్వ జన్మలో పడ ఎన్నెన్ని పాపాలు వేసిండో ఈ జన్మలో పడ కూని కుష్ఠ రోగం వేసిందే పిల్ల.
ఓ నాదా, వారికి వచ్చిన కుష్టి వ్యాధి నీకన్నా వస్తుందో, ఇక్కడ కూడా ఎన్నడ తప్పుతుందో నాయ్యా.
బామ వారికి వచ్చిన కుష్ఠ రోగం నాకే వచ్చినట్టు ఏదుంటే కాళ్ళు కడుగుడే తప్పుతుందా నువ్వు అనుకుంటున్నావు అని కంచం వేరైతుంది మంచం వేరైతుంది పిల్లమా.
ఓ నాదా, కంచం వేరైతే బతుకుతా కానీ మంచం వేరైతే నేను ఎట్లా బతుకుతానయ్యా? అవదాన ఉదకమైనా రాఘవో, పేదల్లుకున్నదమ్మా రాఘవో, నిలువెల్ల భర్తకైనా రాఘవో, నీ వల్లి విచ్చినావే రాఘవో, భర్తనల్లగాలుకొని రాఘవో, భవనాలు నిండినాయి రాఘవో, తల్లి భవనాలు నిండినాది రాఘవో, భర్తను తోలుకున్నది కాదుదేవి దేవుడు, భవనాలు నిండిందో
ఓయమ్మా
సిలికలాంటి ముఖము కాదు తండ్రి రాము, తల్లి చిన్న బుత్తుకున్నదా
ఓయమ్మా. అరే భర్తను తీసుకొని భవనాలు నిండినప్పుడు రాజ్యాన రాజు గోవర్ధనమహారాజు భార్య ముఖం చూసే వరకల్లా చిలక లాంటి ముఖం, చిన్న ముతుకున్న అంశ లాంటి ముఖం వాలిపుచ్చుకున్న కడగల్లా తన భార్య ముఖం కాంతి తప్పిందే. ఎన్నడైనా నేను ఇంటికి వచ్చే వరకు నా భార్య ముప్పై రెండు పళ్ళు ముందర పెట్టుకొని కొసుకొంగు నోట్లో పెట్టుకొని ముసి ముసి నవ్వుకుంటూ అడ్డం వెళ్ళి వచ్చేది.
అరే
ఏమి తక్కువ ఎందుకు వరకు చిన్న వచ్చునా బామానీలారిగన్నే అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, అందమైన గువ్వవే నువ్వు ఎందుకు అలిగినవే, బామా మనసురాలకు నిన్ను ఎవరు
నిన్ను ఎవరు ఏమన్నరే?
బామా
శ్రీరాముడెక్కడమ్మా నువ్వు చిన్నపోయినావా?
రండి
పోయి ఉంటివా? సొమ్ములు లేకనమ్మా దోసపోయి ఉంటివా?
భార్యవాడు కొట్టనా బామా భగవాడు తిట్టనా, బామ చీర లేక చిన్నవేనవా. ఇవాళ రోజున బామ కుమ్మరపల్లి ఊళ్ళోకి వచ్చినాక నీకు నచ్చిన సీర ఏడిళ్ళ ఎంకులాడక ఎర్ర కలర్ సీర తీసుకొచ్చి ఇచ్చినవే బామా.
ఇలా నా మొగుడు మంచి చీర తెచ్చిండని ఈ చీర కట్టుకొని తొవ్వంటి పోతా అంటే సంగతి తెల్లంగా కనబడుతుంది అయ్యో.
బామా రంగ అద్దె లంగ కనబడుతుంది నువ్వంటే తక్కువడు కాదు, తీట పిల్లగాడు కిందకే చూస్తాడు బామా. అరే ఎవ్వరు ఏమన్నారే బామా నా తోటి తెలపలేవా?
ఎవరు ఏమన్నరే బామా నాతోటి చెప్పలేవు.
అరే ఎందుకు చిన్నవేనవే?
ఏ సీర లెక్క చిన్నవేనవా, రైక లెక్క రందిపోయినవా, సొమ్ము లెక్క సొమ్మసిల్లవా, పాయ పరండి లెక్క చిన్నవేనవా?
లేక చిన్నవేనవా? రైతు లేక రంగిపోయినవా? సొమ్ము లేక సొమ్మసిల్లవా? భార్యాభరణి లేక చిన్నవేనవా?
ఏ
ఓరు వారి ఆడోళ్ళు ఎక్కడ మంది అవుతారా
ఓ అయ్యా, ఆడోళ్ళు మంద ఆయన కానుంచెల్లే వంద రూపాయలు ఉన్న కోట రెండు వందల రూపాయలు అయింది.
అవును.
మూడు రూపాయలు ఉన్న అంబారు ముప్పై రూపాయలు అయింది.
ఆ.
ఆ మొగోళ్ళకి అసలే దొరుకుతలేదు, అంబారు షార్టేజ్ అయిపోయింది.
అవు.
బామా? మరి ఆడోళ్ళు బడంది తాగే సంపతి అంబారి పుట్ట సంగతి వీనికి ఏమెరకనే?
నాదా ప్రాణేశ్వర, ఈయన ఆదివారం ఆదివారం ఒక్కపోతు నీసు తినడు, కళ్ళు తాగడు, మంచం మీద వండుకోడు. ఇటువంటి సాపేసుకొని కింద వండుకున్నాడు. ఈయన భార్య ఒక్క పొద్దు లేదు కదా, మంచిగా తిన్నది మా రాజుగా మంచం మీద వండుకున్నది. ఈయన కింద వండది ఆమెకు సోయలేదు. అంబరేసుకొని తెల్ల తెల్లందనక తుముకు తుముకుమని వీని వీని ఉంచిందే అయ్యో.
మరి అంబారేసుకొని తెల్ల తెల్ల కనుక తుక్కు తుక్కు అని వినువి చూస్తే వీడేవా లేదా?
వీడేమంటాడయ్యా, ఎండాకాలము బాగా ఉబ్బరపోతుంది, నా పెళ్ళం కూలరు పెట్టింది, చిన్న చిన్నగా చినుకులు పడుతున్నాయి అని చల్లగా ఉన్నదని సప్పుడేక అన్నాడయ్యా.
అరే రే బామాని లారి కన్నే ఎన్నడైనా నేను ఇంటికి వచ్చే వరకు కిలకిల కిల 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 నవ్వుకుండా నాకు అడ్డ వెళ్ళి వచ్చేది బామా. అప్పటికి ఇప్పటికి అన్నారు సతికి ఆపద కలిగితే పతి చెప్పుకోవాలి, పతికి ఆపదలు సతి చెప్పుకోవాలి. సతిమ్మ పురుషులు ఏకమైతే సర్గ లోకుల మెచ్చు, భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకులు మెచ్చు, ఇద్దరు ఆలమొగలు ఏకమైతే ఇంద్రలోకులు మెచ్చు. గుడి లోపల దేవుడు ఉంటే గుడి శృంగారం అన్నారు, బడి లోపల పిల్లలు ఉంటే బడి శృంగారం అన్నారు, ఇద్దరు ఆలమొగలు ఇంటి లోపల ఉంటే ఇల్లు శృంగారం అన్నారు.
అరే
భర్తకు ఆపదలుతే భార్యతోటి చెప్పుకోవాలి, భార్యకు ఆపదలుతే భర్తతోటి చెప్పుకోవాలి. ఏమి బాధ కలిగింది ఎందుకు చిన్న బామ
తినవు బాబా
బామ నీలారి గంగ బామ ఓ బామ.
చూడు యవలాల అంతదండి రాజ్యాన రాజు వెళ్ళి వచ్చిండు. ఓ బాబో, నీ సిలికల ముఖం చిన్నవేయింది బాబా, హంసలాంటి నీ ముఖం మాలిపోయింది. నిన్ను ఎవరు ఏమన్నారు బామా, నువ్వెందుకు కొరకు చిన్నవేనవు? భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖం ఉంటదవ్వా, భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖం అన్నారు. భర్తకు బాధ కలిగినాడు భార్య తోడి చెప్పుకుంటాడు, భార్యకు ఏదన్నా బాధ కలిగినాడు భర్తకే చెప్పుకుంటది. ఏ కొడుకులతోటి చెప్పని ముచ్చట బిడ్డలతోటి చెప్పని ముచ్చట భర్తతోటి చెప్పుకుంటదే అవ్వా. భర్త లేని ఆడిదానికి బహునిందలన్నారు, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నారు. అవ్వ గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారం ఉంటది, బడి లోపల పిల్లలు ఉంటే బడి శృంగారం ఉంటది, ఇంటి లోపల ఇద్దరాలు మొగలు ఉంటే ఇల్లు శృంగారం అన్నరే. నీవు ఏమి బాధ కలిగింది, ఎందుకొరకు చిన్నవైనవు బావా అని ఒక్కొక్క మాట అంటా అంటే ఇక జాలిగుండ జల్లు మానే కనుక తల్లిగో
తల్లిగా
వెల్లువానే ఓ దేవుడా, తల్లి గురువుల గురినాది కా తల్లిరా, కాలబరడ కొంగో తల్లులారా,
వెళ్ళువానే ఓ దేవుడా, తల్లిరా, కొంగు తల్లులారా,
రోళ్ళు పెట్టినాది కా తల్లిరో,
పెట్టినది ఆ తల్లిరో,
ఎవలంటి కళ్ళకైనా వనారా,
ఎవరంటి గల్లకైనా ఎవరాలా,
ఎవరెవరు తిరుగులల్లా పడ్డనమ్మా, నాదన ప్రాణనాథ వనాదా,
ఎవరెవరు పట్టినమ్మా, ప్రాణనాథ ఓ నాదా,
ఇక తీరాలు లేక కాదే వనాదో,
తీరాలు లేక కాదే ఓ నాదో,
నేను చిన్న పోలేదే వనాదా, నాకు రవికారు లేక కాదే వనాదా, నేను రంది పోలేదే వనాదా, ఇక బిడ్డ సొమ్ములు లేక వనాదా, తప్పి పోలేదే వనాదా, ఇక మన యొక్క గర్భధాన వనాదా, మనకొక్క కొడుకు లేడే వనాదా, ఇక మనకొక్క కొడుకు అంటే వనాదా, ఎంత సంబూరమైనా మనకుండునా, ఇక ఎంత సంతోషమైనా మనకుండునా, రేపు రేపాటి కల్లా వనాదా,
చిన్న ఓలే ఓ నాదా, రైకారు లేక కాదే ఓ నాదో, ఓలే ఓ నాదా, ఓలే ఓ నాదా, కొడుకులేడే ఓ నాదా, ఎంత సంబూరమైన మనకుండునా, ఎంత సంతోషమైన మనకుండునా, రేపు రేపాడికల్లా ఓ నాదా.
మన మోకాళ్ళు ముందడికాయి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.